ఏడికి పోయేది లేదు, ఎండ కొడుతుంది.
ఆ? పోదాం పోదాం. ఏమైంది? అత్తనా? ఆ. అత్త లేదురా భయ్. ఏం కావాలి? అత్తనా?
ఏ ఇషాన్, ఎండ కొడుతుంది, వద్దు.
సరే సరే పోదాం తీ మనం.
సెవెన్ ఓ క్లాక్ పోదాం, ఓకేనా?
ఆ, సరే
ఏ ఏడోకి రా, ఏడోకి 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 ఏడోకి.
సరే తీపట్టం. ఇగో నేను తీసుకెళ్తాలే అత్త దగ్గర తీసుకెళ్తలే మనం. ఏ అన్సి, నువ్వు వస్తావా అత్త దగ్గరికి?
ఉమ్, ఉమ్, వస్తా.
వస్తావా? నువ్వు తమ్ముని కూడా జర ఆడిపించుకో. ఆయన నువ్వు ఆ, అందరు ఆడుకోరు, సరేనా?
ఉమ్.
మామకు చెప్దామా వద్దా? మామకి మామకి చెప్పు చెప్దామా వస్తున్నామని వద్దా? డైరెక్ట్ సర్ప్రైజ్ చేద్దామా మామకి? ఆ?
ఏ వద్దు, అత్త వాళ్ళ ఇంటికి అత్త వద్దు.
ఏడిపియకి.